చేసిన తప్పు గోసులో పెట్టుకొని కాశీ మొత్తం వెళ్ళి తిరిగి వచ్చినా పుణ్యం అనేది రాదు. ఎందుకంటే ఆల్రెడీ చేసిన పాపాలు గోసులోనే పెట్టుకుని మీరు ఆడికి వెళ్తే ఆడికైనా కీర్తి పోతున్నారు కదా, అందుకని చెప్పేసి అని. మనం ఏ తప్పు చేయకుండా, ఒకళ్ళ మీద ఏ నింది లేకుండా ఇంట్లోనే అంత దీపం పెట్టుకున్నా, అంత నూనె వేసి దీపం పెట్టుకున్నా పుణ్యం అనేది అదే వస్తుంది. ఎవరైనా సరే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఏదో ఇవాళ ఏదో ఉండా స్థాయిలో ఉండాలని చెప్పేసి అని ఏడిపీటాలు, వేరే వాళ్ళ చేత ఫోనులు చేపీటాలు, బెదిరీటాలు, బ్యాడ్గా కామెంట్ పెట్టేయటాలు అవి చేస్తే మీకు ఊరికి ఏమన్నా ఒళ్ళో పడిత్తేమో, లేకపోతే ఏమన్నా ఒక అవార్డు ఏమన్నా ఇస్తారేమో. నాకైతే మీరు ఎన్ని చేసినా భయపడి వెనక వెనకడుగేసే అంత ఇదైతే కాదు నేను. అర్థమైందా? నేను ఇలాంటివి ఎప్పుడో ఈ ఉడుకు దడుకులని నేను ఎప్పుడో తట్టుకుని నిలబడ్డాను కాబట్టి ఇప్పుడంత ఇదిగా నిలబడుతున్నా. పులిని చూసంట నాకు ఆతలు పెట్టుకుందంట, అట్టుంది మీ వ్యవహారం చూస్తుంటే. పులిని చూసి నొక్క నక్క వాతలు పెట్టుకుంటే ఆ మచ్చలు ఏమన్నా టెర్రగా కమిలి వచ్చినాయేమో కానీ పులి గాంపిరింపుకి ఒక్కసారి గాంటు వచ్చిందంటే పొయ్యాడో ఉంటుంది. ఆ టైప్ మీరు. మీకు ధైర్యం దమ్ము ఏది ఉండా సరే నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు, ఫోన్ చేసి ఏంటిది అని చెప్పేసి అని అడగండి. లేదా నా ఇల్లు కూడా అడ్రస్ మీకు తెలుసు, వచ్చి ఏంటిది మీరు అడగండి. అంతేగాని ఏదో గొట్టంగాడి చేత ఫోన్లు చేపించి ఏదో ఇదిగా మెసేజ్లు పెట్టించి మీరు కాకపోతే ఏంటంటే ఆనందపడుతుంటారు. అది నేను బాధపడితే మీరు ఆనందపడుతుంటారు అంతే. బాధ అనేది నేను పొద్దుగూకులు ఆ బాధనే తలుచుకొని ఆ బాధనే తలుచుకొని కుసించి కుసించి ఏడిసే బాపతైతే కాదు నేను. అర్థమైందా? కాసేపు మీరు ఏది పెట్టినా మీరు ఏది పెట్టినా కమ్మగా ఏం చక్క నేను వీడియోలో పెడుతుంటా, ఇబ్బంది ఏం లేదు. చేయండి, మీరు ఫోన్లు చేయండి, మీరు ఏది చేసినా నేను అనేది వీడియోలో పెడతానే ఉంటానన్నమాట. తప్పు చేసిన వాళ్ళకే సిగ్గు లేనప్పుడు ఏ తప్పు చేయకుండా నే నేను ఎవరికి ఏం అన్యాయం చేయకుండా ఉన్నప్పుడు నేను ఎందుకు సిగ్గుపడాలి, నేను ఎందుకు భయపడాలి? అర్థమైందా? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏంటంటే ఈ వీడియో పొద్దున నేను ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వీడియోలో నాకు ఫోన్ చేసి బ్యాడ్గా కామెంట్లు పెట్టి బ్యాడ్గా వల్గర్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడాను, నేను మాట్లా నేను మాట్లాడలేదని చెప్పలేదన్నమాట. అయితే వేరే విషయం, అసలు ఆ విషయం నాకు సంబంధం లేని విషయం, కావాలని ఎందుకంటే కదిలిచ్చి తగాద పెట్టుకోవాలి కావాలి అని చెప్పేసి అని అలా రెచ్చగొడుతున్నారనమాట. రెచ్చగొట్టు.